హలో అండి, అందరికీ నమస్కారం. దేవుడి పటాలను, పూజ గదిని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి, అసలు దేవుడి పటాలను ఏ ఏ రోజు శుభ్రం చేసుకోకూడదు అనే విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన నిత్యం ఇంట్లో దేవుడిని పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుడిని పూజిస్తాం. అయితే చాలామందికి దేవుడి పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. పూజ గదిని శుభ్రం చేసే విధి విధానాలు తెలియక ఇబ్బందులు గురి అవుతూ ఉంటారు. అసలు దేవుడి గది ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, అలాగే దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి, ఇలాంటి పద్ధతులను పాటిస్తే దేవుడి అనుగ్రహం మన మీద ఉంటుంది అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణ ప్రకారం శుభ్రంగా, చక్కగా, సానుకూలంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శిస్తాడని చెప్పబడుతుంది. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజలకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజలకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా పెట్టకూడదు. పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజ గదిని శుభ్రం చేసేందుకు ఎప్పుడు కూడా చీపురుని అస్సలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రంను తీసుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి పారే నీళ్ళలో వాటిని వదిలేయాలి. అది కుదరని వారు ఏదైనా చెట్టు మొదల్లో లేక ఎవరూ తొక్కని చోట పూల పూజకు ఉపయోగించిన పూలను వేయాలి. మనం పూజకు ఉపయోగించిన పూలను ఎప్పుడూ కూడా తొక్కకూడదు. పూజా మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరంలో నలుపు రంగులో ఏర్పడుతుంది. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రంతో తీసుకొని శుభ్రంగా తుడవాలి. తర్వాత సబ్బు నీటితో కానీ సర్ఫ్ నీటితో కానీ శుభ్రంగా పూజా మందిరాన్ని తుడవాలి. ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. మీ పూజా మందిరం చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రం తీసుకొని శుభ్రంగా ఆ పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరంలో మధ్యలో బియ్యం పిండితో ముగ్గులు వేసి దాంట్లో పసుపు కుంకుమ కూడా వేయాలి. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో కొందరు ఫోటోలను నేలపై ఉంచుతారు. కానీ ఇలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు లేదా శుభ్రం చేసిన తర్వాత నేలపై దేవుని ఫోటో మరియు విగ్రహాన్ని ఉంచకూడదు. అలా కాకుండా ఎత్తైన ప్రదేశంలో తెల్లటి గుడ్డ మీద పెట్టాలి. పూజా మందిరంలో భగవంతుని యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా కింద అస్సలు పెట్టకూడదు. ఒక పేపర్పై కానీ లేదా వస్త్రంపై కానీ పెట్టాలి. దేవుడి పటాలను ముందుగా తడిబట్టతో తుడిచి తర్వాత పొడి వస్త్రం తీసుకొని శుభ్రంగా తుడిచి ఆ తర్వాత గంధం బొట్టులను పెట్టి దానిపై కుంకుమ బొట్టును కూడా పెట్టాలి.
దేవుడికి ఉపయోగించిన దీపారాధన కుందులను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన కుందులు అనేవి జిడ్డుగా ఉండటం వలన వాటిని సబ్బు నీటితో నానబెట్టిన తర్వాత ఒక స్క్రబ్బర్తో తుడిచేయాలి. అలాగే చింతపండు గుజ్జుతో కానీ పీతాంబర్ పౌడర్తో కానీ శుభ్రం చేసుకుని చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు కుందులు తడిగా అస్సలు ఉండకూడదు. అవి పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధనకు ఆ కుందులు వాడాలి. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలను, ఇత్తడి పాత్రలను చింతపండు గుజ్జుతో, పీతాంబర్తో మనం శుభ్రంగా కడిగేయాలి. వెండితో చేసిన విగ్రహాలు ఉన్నట్లయితే ఉప్పు లేదా నిమ్మకాయతో శుభ్రం చేయాలి. ఇది విగ్రహాలను శుభ్రపరచడమే కాకుండా ప్రసా ప్రకాశించేలా చేస్తుంది. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడి పూజా మందిరంలో ఎప్పుడూ కూడా పూజకు అస్సలు వాడరాదు. ఒకవేళ అలా చేస్తే ఆ పూజకు ఫలితం దక్కదు. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒకసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజున కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజు పండగ దినాలు వస్తే ముందు రోజు మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఈ నియమం వ్రతాలకు, హోమాలకు కూడా వర్తిస్తుంది. మీరు శుభ్రం చేసే రోజున తలస్నానం చేసి చక్కగా కూర్చొని మనస్ఫూర్తిగా దైవనామస్మరణ చేస్తూ పటాలను, విగ్రహాలను శుభ్రం చేసుకోవాలి. మనసును లగ్నం చేసి పూజ గదిని శుభ్రం చేసుకో. అపరిశుభ్రంగా ఉన్న చోట దైవారాధన చేయకూడదు. ఎలా అయితే ప్రతిరోజు స్నానం చేస్తామో అలాగే వారానికి ఒకసారి దేవుడి గదిని, దేవుడి విగ్రహాలను, పూజకు ఉపయోగించే ప్రతి వస్తువును శుభ్రం చేసుకోవాలి. శనివారాల్లో పూజ గదిని శుభ్రం చేయాలి. శనివారం నాడు పూజ గదిని శుభ్రం చేస్తే ధన సమస్యలు తీరుతాయి. అలాగే ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. శనివారం వీలు కాకపోతే గురువారాల్లో దేవుడి గదిని శుభ్రం చేసుకోవచ్చు. అలాగే శనివారం వీలు కాకపోతే గురువారాల్లో దేవుడి గదిని శుభ్రం చేసుకోవచ్చు. దీని ద్వారా విష్ణువు అనుగ్రహం పొందవచ్చు. అమావాస్య రోజున, ద్వాదశి రోజుల్లో దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు. దేవుడి పటాలను పాడ్యమి తిథి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పక లభిస్తుంది. ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా తప్పకుండా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు ఇష్టదైవాన్ని స్మరిస్తూ శుభ్రం చేసుకోవాలి. విరిగిపోయిన దేవుడి పటాలు కానీ, చిరిగిపోయిన దేవుడి పటాలు లేదా ప్రతిమను పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. ఇవి ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. అలాగే పూజా మందిరంలో ఎక్కడ దేవుడి పటాలను కూడా ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పట్ పటము అనేది ఒకటే ఉండాలి. మీ పూజా మందిరంలో శివలింగం కనుక ఉంటే ప్రతినిత్యం శివుడికి అభిషేకం అనేది చేయాలి. నీటితో అయినా సరే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేయాలి. అలాగే శివలింగంపై జలధార కూడా తప్పనిసరిగా ఉంచాలి. ఉగ్ర రూపంలో ఉన్న దేవుడి పటాలు లేదా ప్రతిమలు అనేవి పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి యొక్క ఫోటోలు పూజా మందిరంలో అస్సలు పెట్టుకోకూడదు.
అలాగే నుంచొని ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటము అనేది పూజా మందిరంలో ఉంచకూడదు. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఫోటోను ఈశాన్య దిశలో ఉంచితే ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. వినాయకుడి యొక్క ప్రతిమ ఉత్తర దిక్కులో ఉంచడం చాలా మంచిది. అదేవిధంగా ఉత్తర దిక్కులో కుబేరుని ఫోటో ఉంచడం వల్ల లక్ష్మీదేవి యొక్క అను అనుగ్రహం కలిగి ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు. నటరాజస్వామి విగ్రహాన్ని నాట్యం చేసే గదిలో తప్ప పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మీకు మంచి సుఫలితాలు కలుగుతాయి. పాలిచ్చే గోవు ప్రతిమలను పూజా మందిరం లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో ప సముద్రపు గవ్వలు, పసుపు కొమ్ము మరియు పదకొండు కాయిన్స్ వేసి పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క ఫోటోను ఎప్పుడు కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచడం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజా మందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం చాలా ఉత్తమం. పెద్ద పెద్ద విగ్రహాలు లేదా ఫోటోలను మీ పూజా మందిరంలో ఉంచితే ప్రతిరోజు మహా నైవేద్యాన్ని సమర్పించాల్సి ఉంటుంది. నించున్న లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో కనుక ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉండదని అర్థం. శివుడు వీరభద్రుడు అవతారంలో ఉన్న ఫోటో ఉంటే అనుగ్రహాన్ని ఎవరూ ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల ఫోటోలు మాత్రమే మీ ఇంట్లో ఉంచవలెను. మీ ఇంట్లో పూజా మందిరం ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభప్రదం. ఇలా ఉంటే కనుక మీ ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది. ఇంట్లో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అలా నిర్మించడం వలన మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. దక్షిణ దిశగా పూజా కార్యక్రమాలు అస్సలు నిర్వహించకూడదు. ఇలా పైన చెప్పబడిన విధంగా మీరు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో ఉన్న ఫోటోలు ఎలా ఉండాలో కూడా నేను వివరించాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.